మంచు మోహన్ బాబు వారసుడిగా సినీ పరిశ్రమకు పరిచయమైన మంచు మనోజ్ ఓ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఇకపై సినిమాలు చేయబోనంటూ ఫేస్బుక్ ద్వారా ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చాడు. మనోజ్ ప్రస్తుతం OkkaduMigiladu చిత్రంలో నటిస్తున్నాడు. ఈ సినిమా కాకుండా మరో చిత్రంలో మనోజ్ నటించాల్సి ఉంది. ఈ రెండు పూర్తయ్యాక ఇక సినిమాలు చేయనంటూ ప్రకటించాడు. ఈ రెండే నా ఆఖరి చిత్రాలు, అందరికీ ధన్యవాదాలు అంటూ ఫేస్బుక్లో పోస్ట్ చేశాడు. అయితే ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణాలేంటో మనోజ్ వెల్లడించలేదు. మనోజ్ తన తండ్రి నటించిన మేజర్ చంద్రకాంత్ చిత్రం ద్వారా చైల్డ్ ఆర్టిస్ట్గా వెండితెరకు పరిచయం అయ్యాడు. ఆ తర్వాత దొంగ దొంగది చిత్రం ద్వారా హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. దీని తర్వాత శ్రీ, ప్రయాణం, మిస్టర్ నూకయ్య, రాజ్ భాయ్ తదితర చిత్రాలలో నటించాడు.